Kakinada కు తొలి దశలోనే స్మార్ట్ సిటీల జాబితాలో స్థానం దక్కింది. అయితే ఏడాదికి పైగా కాలం గడిచినా ఎక్కడి పనులు అక్కడే అన్న చందంగా మారింది. దాంతో ఇటీవలే కొత్తగా జిల్లా కలెక్టర్గా పదవి బాధ్యతలు చేపట్టిన కార్తికేయ మిశ్రా Smart City పనులను పరిశీలించారు. వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. పనిలో అలసత్వం ప్రదర్శిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కలెక్టర్ తనిఖీలతో అధికారులు బెంబేలెత్తిపోయారు.
దేశంలో 100 స్మార్ట్ సిటీల ఎంపికలో భాగంగా తొలి దశలోనే పోటీని ఎదుర్కొని స్మార్ట్ సిటీగా నిలిచింది తూర్పుగోదావరి జిల్లా Kakinada. అయితే స్మార్ట్ సిటీలో జరుగుతున్న పనులపై జిల్లా కలెక్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన కార్తికేయ మిశ్రా దృష్టి సారించారు. Smart City పనులు వేగవంతం చేయాలని, సిబ్బంది భోజన విరామానికి స్వస్తి పలికి కార్యాలయాలకే క్యారేజీలు తెచ్చుకోవాలని ఆదేశించారు. దీంతో ఇప్పటి వరకు నత్తనడకగా సాగిన Smart City పనులు మరింత వేగం కానున్నాయి. జిల్లా కలెక్టరే కాకుండా Kakinada నగరపాలక సంస్థకు కార్తికేయ మిశ్రా ప్రత్యేక అధికారి కూడా. దీంతో ప్రత్యేక అధికారి హోదాలో నగరపాలక సంస్థలోని అన్ని విభాగాలను తనిఖీ చేసిన మిశ్రా అధికారులకు పలు సూచనలు చేశారు. Victoria water works, Raja tank, main road, నగరంలో గల వివిధ రకాల పార్కులు, మున్సిపల్ ఆస్తులు పరిశీలించారు. వివేకానంద పార్క్ ఆవరణలో 8 కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులను తక్షణం ప్రారంభించాలన్నారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉన్న పాఠశాలలన్నీ వేసవి సెలవులు ముగిసేలోగా మరమ్మతులు చేపట్టాలన్నారు. కలెక్టర్ సుడిగాలి పర్యటనకు నగరపాలక సంస్థ అధికారులు హడలెత్తిపోయారు. Smart City పనులు నత్తనడకగా సాగడానికి వీల్లేదని ప్రతి సెక్షన్ అధికారి పీటీ ఉషలా పరిగెత్తాలని కలెక్టర్ హెచ్చరించారు. ఇప్పటి వరకు రాజకీయ ప్రోద్బల్యంతో ఏళ్ల తరబడి ఒకే సిటీకి పరిమితమైన సెక్షన్ అధికారులు పరుగులు తీస్తారు, కలెక్టర్ మాటలను పెడచెవిన పెడతారో వేచి చూడాల్సిందే.